హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక డెజర్ట్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా బ్రెడ్తో ఒక డెజర్ట్ని చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే చాలా తక్కువ టైంలో మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. సో దాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైసెస్ని చివర అంచులు ఉన్నాయి కదండి, బ్రౌన్ కలర్ని కట్ చేసేసేయాలి. సో వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసేసుకోవాలండి. సో ఇలా బ్రెడ్ స్లైసెస్ని అంచులు కట్ చేసేసి అన్నీ కూడా ఇలాగే తీసేయాలండి. సో వీటన్నిటిని కూడా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. సో వీటిని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలండి, క్యూబ్స్లో కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఈ సైజులో మనం బ్రెడ్ని ఇలా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోనికి కొంచెం పాలని యాడ్ చేసుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్స్ పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా లిక్విడ్లో మనం కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దానిలోనికి కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ఆ ముక్కల్ని వేసి ఎర్రగా కాల్చుకోవాలండి. అన్నీ కూడా ఇలా వేసుకొని హై ఫ్లేమ్లోనే త్వరగా వేగిపోతాయండి. సో వెంట వెంటనే కాస్త చూసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. సో ఇలా మనకి బ్రెడ్ అనేది వేగితే సరిపోతుంది. సో ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటరు పాలని యాడ్ చేసుకోవాలి. సో పాలని హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలండి. సో ఇలా మనకి పాలు అనేవి మరుగుతున్నప్పుడు దీనిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దానిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవాలండి. మిల్క్ మేడ్ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. సో ఇలా వేసుకొని పాలని ఒకసారి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోనికి కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంత కలిసేలాగా మనం కలుపుకోవాలండి. ఇలా విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి అది క్రీమ్ స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా కలుపుతూ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా దగ్గరగా రావాలండి, ఇలా వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దానిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ వేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టిన కస్టర్డ్ని పైన వేసేసేయాలండి. సో ఇలా వేసుకొని దీనిపైన డ్రై ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకొని ఇలా జీడిపప్పు, బాదం, పిస్తా ఏవి ఉంటే అవి వేసుకొని టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తింటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తారు, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదండి, ఇలాంటివి చేసి పెడితే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.